శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తూ ఓంకార కార్యక్రమంలో గురూజీ గారు చెప్పిన ధర్మ సందేహాలు మరియు మంత్రబలం, అదేవిధంగా మంచి మాట తెలుసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణం విదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆదిశేషాయ నమస్తుభ్యం అనంతబలదాయకం నమోస్తు పద్మనాభాయ నాగానాం పతయే నమః. సర్వే జనభ్యో మాతృపితృదేవతభ్యో ఆచార్య దేవతభ్యో నమో నమః. హరి ఓం. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ శిశిర ఋతువు మాఘమాస శుక్లపక్ష. ఈరోజు ఏకాదశి, గురువారం, మృగశిర నక్షత్రం. ఈరోజు భీష్మ ఏకాదశి, చాలా విశేషమైన రోజు. ఈరోజు మనమందరం కూడా భీష్మ ఏకాదశి రోజున గంగాదేవి నామస్మరణ జపించాలి. ఈరోజు మహాలక్ష్మి నామస్మరణ చేయాలి. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని కొలుస్తారో, లక్ష్మీ నామస్మరణ చేస్తారో, అంతేకాకుండా ఈరోజు ఎవరైతే గంగానది స్నానం చేస్తారో వాళ్ళకి ధనం, ధాన్యం, బహుపుత్ర లాభం, శత సంవత్సరం ఇవన్నీ ప్రాప్తిస్తాయి. ధనం, ధాన్యం రెండు. అంతేకాదు బహుపుత్ర లాభం అంటే వంశాభివృద్ధి ఇవన్నీ కూడా ప్రాప్తిస్తాయి. మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి ప్రాప్తిస్తాయి. అందుకే భీష్మ ఏకాదశి రోజు అందరూ గంగా స్నానం చేయడానికి విశేషంగా వెళ్తారు. చాలామంది వెళ్ళి వచ్చి ఉంటారు కూడా. అందరికీ కూడా గంగాదేవి అనుగ్రహం ఉండాలి. అయితే ఈరోజు మహానక్షత్రం గురువారం. ఓం మహాలక్ష్మి అయి నమః అనే నామమంత్రాన్ని ఈరోజు మనమందరం జపించాలి. మనకు తెలిసి తెలియకుండా దరిద్రం అనేది అంటుకొని ఉంటే అది తొలగిపోతుంది అని అర్థం. ఓం మహాలక్ష్మి అయి నమః, ఓం మహాలక్ష్మి అయి నమః, ఓం మహాలక్ష్మి అయి నమః.
అయితే ఈరోజు కార్యక్రమంలో ధనయోగం అంటే ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ధనయోగం ఉన్న వ్యక్తులు ఎక్కడ ఉన్నా వారికి డబ్బుకు లోటు ఉండదు. వారు విదేశాలకు వెళ్ళినా లేదా మారుమూల ప్రాంతాల్లో ఉన్న అవసరమైన సమయానికి డబ్బు వారి చేతికి అందుతుంది. ఇటువంటి వారు మన ఇంట్లో జన్మిస్తే ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితి మారిపోతుంది.
సాధారణ వ్యక్తి కూడా బిలియనీర్ అయ్యే అవకాశం ఉంటుంది. ధనయోగం వల్ల కలిగే ప్రయోజనాలు: అదృష్టం. వీరికి అనుకోకుండా లాటరీలు తగలడం లేదా నిధి నిక్షేపాలు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి. వీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా అందులో అపారమైన అభివృద్ధిని సాధిస్తారు. వీరికి ఆర్థికంగా ఓటమి అనేది ఉండదు. జీవితాంతం ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటారు. జాతకంలో ధనయోగాన్ని ఎలా గుర్తించాలి? మీ జాతకంలో ధనలక్ష్మి యోగం ఉండాలంటే ప్రధానంగా 3 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండాలి. మొదటిగా శుక్రుడు మరియు రెండవ స్థానంలో గురువు, అలాగే మూడవ స్థానంలో శని. గ్రహాలు కేవలం ఆయా రాశుల్లో, ఉదాహరణకు తులారాశిలో శని, కర్కాటంలో గురువు, మీనంలో శుక్రుడు ఉంటే సరిపోదు. ఆ గ్రహాలు ఏ నక్షత్రంలో, ఏ పాదంలో మరియు ఏ డిగ్రీలో ఉన్నాయనే అంశాలను బట్టి మాత్రమే అవి నిజమైన ఉచ్చస్థానంలో ఉన్నాయో లేదో తెలుస్తుంది. అరకొర జ్ఞానంతో జ్యోతిష్యాన్ని అంచనా వేయకూడదని గురువుగారు స్పష్టంగా తెలియజేశారు. ఇక ఈరోజు వాస్తు పరిహారం. ఇల్లు కట్టేటప్పుడు ఇంటి కింద లేదా ఇంటి లోపల లేదా గుమ్మం కింద పూర్వం నుంచి నవరత్నాలు, పంచలోహాలు ఇవన్నీ వేసేవాళ్ళు. కొందరు పాదరసం కూడా వేసేవాళ్ళు పూర్వం నుంచి. ఇప్పుడు అంతే దేవాలయ ప్రతిష్టాలు, పునాదులు అన్నింట్లో వేస్తారు. ఎందుకు ఆ శక్తి అంటే ప్రకృతిలో ఉన్న దివ్యశక్తిని ఆ ఇంటికి ఆకర్షిస్తుంది. అప్పుడే మన ఇంట్లో పీస్ఫుల్గా ఉంటాం. చాలామంది అపార్ట్మెంట్స్, చాలామంది విల్లాలు ఇవన్నీ కొనుక్కున్నారు. కానీ వాటి కింద ఎక్కడైనా ఉన్నాయా అలాంటివి? ఎక్కడైనా పెట్టుకున్నారా? లేదు. అందుకే ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే చాలామంది ఆ ఇల్లు కట్టేటప్పుడు లేదా గృహప్రవేశం చేసిన తర్వాత లేదా ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడే ఎక్కడో ఒక చోట వాటిని నిక్షేపించాలి అని చెప్పి నవరత్నాలను ఒక కుంభం అంటాం. ఒక వెండి కుంభంలోకి నవరత్నాలు వేసి దాన్ని ప్యాక్ చేసి ఒక గోడలో పెట్టేస్తారు. ఈశాన్యంలో లేదా నైరుతిలో లేదా ఉత్తరంలో పెడతారన్నమాట. అంటే ఆ ఎనర్జీని ఆకర్షిస్తుంది, పీస్ఫుల్ అని. అయితే అవన్నీ ఇప్పుడు మనకి ఏదైనా నవరత్నాలు అంటే 1 క్యారెట్ మినిమం ఒరిజినల్ ఎలాంటిది అయినా 2000 ఒక్క క్యారెట్. ఏదైనా ఒక 3 క్యారెట్స్ ఉంటే మినిమం 5000 పైనే. ముత్యం ఒక్కటే తక్కువ, అవును కదా? ఇంకా అన్నిటికంటే ఎక్కువ ఉంటాయి క్వాలిటీ బట్టి. ఇక డైమండ్ అయితే అస్సలు కొనలేం కాబట్టి జిర్కాన్ వేసుకుంటారు, లేదా వైట్ డైమండ్ లేదా స్ఫటికం వేస్తారు. ఆ రెండు ముత్యం ఈ రెండు తీసేయండి, 1000 రూపాయలలో రెండు వచ్చేసాయి. మిగతావన్నీ మినిమం 3000, 5000, 10,000 ఇలా ఉంటాయి. అన్ని నవరత్నాలు కలిపితే మినిమం 50,000 నుంచి 1,00,000, 2 లక్షలు అవుతుంది. Depend on carat. అంత పెట్టలేము కదా అని చేసుకోలేము కదా. ఉండేవాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళు ఏం చేయాలి? అలా అందుకే పూర్వంలో అవన్నీ చిన్న చిన్నవి శాస్త్రం కోసం చేసేవారు. ఇప్పుడు మార్కెట్లో అన్ని డూప్లికేట్ వచ్చేసాయి. అలాంటివి వేసి మేము వేసాము అనే ఒక ఇది, అంతేగాని ఖచ్చితంగా దానివల్ల మనకి ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఒరిజినల్ వేయాలి. అందుకే గురువుగారు చెప్పేది ఏమిటంటే, ఇల్లు కట్టేటప్పుడే ఈశాన్యంలో, నైరుతిలో లేదా ఉత్తర భాగంలో లేదా బ్రహ్మస్థానంలో అయినా ఈ శ్రీ వాస్తు యంత్రాన్ని ఆ చక్రాలు లోపలికి వెళ్ళేట్టు క్లీన్గా భూమిలో వేసేసి ఆ మట్టి మూసేస్తే మొత్తం భూమికంతా మీరు పునాది ఎంత వేసి ఉంటారో అంత పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఇల్లు పరిపూర్ణము అవుతుంది. ఆ ఇంటికి ఎటువంటి దుష్టశక్తుల ఆవాహన అవ్వదు. భూమిలో స్థిరత్వం ఉంటుంది. కాబట్టి గ్రహాల ఎఫెక్ట్ కూడా దానిపైన పాజిటివిటీగా ఉంటుంది. ఆ యంత్రం కూడా పాజిటివ్ చేస్తుంది. లేదా నవరత్నాలు పెట్టుకోవచ్చు, లేదా బంగారం వేసుకోవచ్చు, లేదా ఇంకా ఏదైనా పంచలోహాలదైనా వేసుకోవచ్చు. మీకు అనుకూలమైనది మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఇదే ఈరోజు దివ్యవాస్తు గురించి చెప్పిన సమాచారం. ఇక రేపటి దివ్య పూజ తెలుసుకుందాం. ఎవరైనా సరే మహావిష్ణువుకు తులసి అర్చన చేసి ఆపై తులసి వృక్షానికి లేదా మన ఇంటి ముందు ఉన్న తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేయాలి. అనంతరం గోవుకు ఏదైనా ఆహారం పెడితే వారి జీవిత జాతకంలో ఎటువంటి స్త్రీ శాపం ఉన్నా అది తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ మాఘమాసంలో కనీసం ఒక్కసారైనా నదీ తీరంలో స్నానం ఆచరించి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి రండి. అది మనకు కొండంత అండగా ఉండి కాపాడుతుంది. ఈరోజు యోగక్షేమం తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం దత్తాత్రేయ అష్టకం కానీ దత్తాత్రేయ కవచం కానీ చదువుకొని తదుపరి దత్తుడికి చందనం రాసి పూజించి శనగపిండితో లేదా శనగలతో చేసిన ఏదైనా ప్రసాదం చేసి ఉప్పు లేకుండా ప్రసాదాన్ని నైవేద్యం చేసి ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ప్రగతి కోసం మరియు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు భక్తిపూర్వకంగా వేడుకోండి అని గురువుగారు తెలియజేశారు. అందరూ ఈ పూజను ఆచరించండి. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe me.